నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. కేసీఆర్ అంటేనే తెలంగాణ గుర్తు వస్తుంది. కేసీఆర్ గారు తెలంగాణ దీక్ష కోసం ఎన్నో పోరాడాడు, ఎంతో చేశాడు. ఎందుకు చేశాడంటే 2001లో తెలంగాణ జెండగరేసి సింహగర్జన చేసింది కేసీఆర్. 14 ఏళ్ల పాటు ఆటుపోటులన్నీ ఎదుర్కొని సీమాంధ్ర పాలకుల కుట్రలను ఛేదించి తెలంగాణ సమాజమంతా ఒక తాటి మీదకి తెచ్చింది కేసీఆర్ గారే. కేసీఆర్ నడిపిన మెయిన్ ఉద్యమం, ఈ ఉద్యమం ప్రపంచంలో చేరిన చిన్న చిన్న పాయలను వచ్చి పచ్చ మీడియాగా గొప్పగా చూపించి డైవర్షన్ కోసం నాటకాలు నడిపి ఉండవచ్చు. కానీ తెలంగాణ ప్రకటనలతో ప్రతి అక్షరం కేసీఆర్ను సంప్రదించాకే చేర్చారు. ఆ తర్వాత చరిత్ర అంతా తెలంగాణ ప్రకటనకు ముందు, ప్రకటన తర్వాత మాత్రమే. కేసీఆర్ గారు 2001లో తెలంగాణ జెండా ఎగరేశారు. టీడీపీ నుంచి బయటకు వచ్చి మంత్రి పదవి, అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు మంత్రి పదవి ఇచ్చి ఉండింటే కేసీఆర్ గారు తెలంగాణ గురించి పోరాడేవాడు కాదేమో అని అనుకుంటున్నారు. కానీ మంచో చెడో టీడీపీని విభేదించి, చంద్రబాబు నాయుడు గారిని విభేదించి 2001లో తెలంగాణ కోసం సపరేట్ పార్టీ పెట్టి జెండా ఎగరవేసి 14 ఏండ్ల పాటు అన్ని ఆటపోట్లు చేశారు. తర్వాత కాంగ్రెస్ పార్టీతో కలిసి ఎలక్షన్లో నిలబడి తర్వాత కాంగ్రెస్ పార్టీలో కూడా మంత్రి పదవులు తీసుకున్నారు అప్పటి టీఆర్ఎస్ పార్టీ. తర్వాత వాళ్ళతో కూడా విభేదించి తెలంగాణ కోసం బయట వచ్చి కేసీఆర్ గారు ఎన్నో ఉద్యమాలు చేశారు. ఆ ఉద్యమం ఫలితమే తెలంగాణ రూపంలో బయటకు వచ్చింది. ఇది ఎందుకు చెప్తున్నానంటే కేసీఆర్ గారు ఒకవేళ మంత్రి పదవి కోసం బయటకు వచ్చాడా, లేదు తెలంగాణ కోసం బయటకు వచ్చాడా అనేది ఇప్పుడు చూసుకోపోతే, ముఖ్యంగా కేసీఆర్ గారు కేసీఆర్ అమరణ దీక్షతో నేటికి 16 ఏళ్ళు పూర్తి చేసుకున్నాడు మన కేసీఆర్ గారు. ఎప్పుడు ఏమి అనేది మనం చూసుకోగలిగితే కరెక్ట్గా ఈ రోజుకి 2009 నవంబర్ 29న మన కేసీఆర్ గారు దీక్ష, ఇప్పుడు 2009 నవంబర్ 29 ఈ 3.5 కోట్ల మంది తెలంగాణ ప్రజల సాక్షిగా నేటి ఉమ్మడి పాలకుల సాగనింపిన నిర్బంధ కాండ మన కేసీఆర్ గారు. ఢిల్లీ మెడలు వంచిన దీక్ష, కేసీఆర్ అమరణ దీక్షతో నేటితో 16 ఏండ్లు పూర్తి. ఉద్యమ గతిని మార్చి చరిత్రను మలుపు తిప్పిన రోజు, తెలంగాణ నాలుగు దిక్కులు ఏకం చేసిన రోజు, గర్జించిన బీఆర్ఎస్ అధినేత, అప్పుడు టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్, సైరన్తో దద్దరిల్లిన కరీంనగర్ ఖమ్మం రహదారి, ఉద్యమ జ్వాల రగిలించిన అపురూప ఘట్టం, 11 రోజులు కఠోర దీక్షకు దక్కిన ప్రత్యేక ఫలం, చావు నోట్లో తలపెట్టిన కేసీఆర్ రాష్ట్ర ప్రకటన సాధన, నేడు ఊరూరా బీఆర్ఎస్ ఏర్పాట్లు, గులాబీ జెండాలు కేసీఆర్ ఫ్లెక్సీలతో అలంకరణ, తెలంగాణ ఉద్యమంతో మెడలు వంచిన దీక్ష, కేసీఆర్ అమరణ దీక్షకు నేటితో 16 ఏండ్ల పూర్తి. 2009 నవంబర్ 29న 3.5 కోట్ల మంది తెలంగాణ కోసం, ప్రజలు కోసం కేసీఆర్ దీక్ష చేపట్టాడు. ఆ దీక్ష నేటితో 16 ఏండ్లు పూర్తి. తెలంగాణ కోసం పోరాడి తెలంగాణ తెచ్చిన వ్యక్తి కేసీఆర్ గారు. ఇది ఒక చరిత్ర. తెలంగాణ ఉన్న రోజులు ఒక చరిత్రగా చెప్పుకుంటారు కేసీఆర్ గారిని. అందుకే తెలంగాణకు జాతీయ పిత అని కేసీఆర్ గారిని కూడా అంటూ ఉంటారు. ఎందుకంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఆమరణ దీక్ష చేపట్టి 11 రోజులు కఠోర దీక్షకు దిగిన కేసీఆర్ గారు నేటితో 16 ఏండ్లు పూర్తి చేసుకున్నాడు. 2009 నవంబర్ 29న 3.5 కోట్ల మంది తెలంగాణ ప్రజల కోసం దీక్ష చేపట్టారు మన కేసీఆర్ గారు. ఈ దీక్ష ఫలితమే ప్రత్యేక రాష్ట్రంగా ఏర్పడింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు 2001లో ప్రత్యేక పార్టీ పెట్టాడు మన కేసీఆర్ గారు. 14 ఏండ్లు ఎన్నో ఉద్యమాలు చేశాడు. తర్వాత 2009 నవంబర్ 29న 3.5 కోట్ల మంది తెలంగాణ ప్రజల సాక్షిగా నేటి ఉద్యమం చేపట్టి నేటికి 16 ఏళ్ళు పూర్తి చేసుకున్నారు. తర్వాత 2009లో దీక్ష చేపట్టడం కూడా జరిగింది. ఈ 3.5 29 3.5 కోట్ల మంది తెలంగాణ ప్రజల కోసం దీక్ష చేశారు మన కేసీఆర్ గారు. చూసుకుంటే కేసీఆర్ గారి యొక్క చరిత్ర, ఎందుకంటే ఢిల్లీ మెడలు వంచాడు కేసీఆర్ గారు. నేడు కరీంనగర్ నుంచి బయలుదేరుతూ విజయ సంకేతం చూపిస్తున్న కేసీఆర్. నేడు కేసీఆర్ని అరెస్టు చేయడంతో హనుమకొండలోని జయశంకర్ సార్ ఇంట్లో ఆయనతో కలిసి నిరసన వ్యక్తం చేస్తున్న కేటీఆర్. ఇంకా చూస్తే చరిత్రలో కొన్ని సందర్భాలు మైలురాళ్ళు అవుతాయి. 2001లో తెలంగాణ జెండా ఎగరేసి సింహగర్జన చేసిన కేసీఆర్ 14 ఏళ్ల పాటు ఆటపోట్లు ఎదుర్కొని చేశాడు. ఇంకా చూసుకుంటే మన నవంబర్ 29 2009 నవంబర్ 28న హైదరాబాద్ నుంచి బయలుదేరి కరీంనగర్ చేరుకున్నారు. రాత్రి అక్కడే బస చేశారు. 29వ తేదీన జై తెలంగాణ నినాదాలతో తెల్లారింది. కరీంనగర్ పట్టణంలో పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకున్నారు. ఉదయం 11 గంటల ప్రాంతంలో కేసీఆర్ ఇంటి నుంచి బయలుదేరేందుకు సిద్ధమయ్యారు. పోలీసులు కేసీఆర్ను చుట్టుముట్టారు. ఉద్యమ శ్రేణులు వలయాలు వలయాలుగా కేసీఆర్కు రక్షణ కవచంగా నిలిచి పోలీసులు ప్రతిఘటించాయి. దీంతో తాత్కాలికంగా పోలీసులు వెనక్కి తగ్గారు. సిద్దిపేటలోని అమరణ దీక్ష నిరాహార దీక్ష స్థలానికి వేలాది మంది ఉద్యమకారులు కరీంనగర్ నుంచి కేసీఆర్ వెంట నడిచేందుకు సిద్ధమయ్యారు. ఎక్కడ వారిని అక్కడక్కడే కట్టడి చేసేందుకు పోలీసులు వారి వాహనాల ట్రైలర్లో గాలి తీసేశారు. హైదరాబాద్, వరంగల్ వైపు నుంచి వచ్చే వందలాది మంది వాహనాలను అలుగునూరు చౌరస్తాలో నిలిపేశారు. వేలాది మందిని దారి మళ్లించారు. చౌరస్తాలో 3 చెక్పోస్టులు పెట్టి మరీ పోలీసులు రోడ్లను బ్లాక్ చేశారు. బ్రిడ్జి ముందు 2 చెక్పోస్టులు పెట్టి కార్యకర్తలు, నాయకులు వాహనాలను కట్టడి చేశారు. ఉన్నది 4 కిలోమీటర్ల రోడ్లంతటా పోలీసులు బ్లాక్ చేశారు. తర్వాత తన ప్లాన్ను అమలు చేశారు. కరీంనగర్ పట్టణంలో ఎడమవైపు ఉన్న కేసీఆర్ కాన్వాయ్ని సుభాష్ నగర్ కుడివైపునకు మళ్లించారు. అన్ని వాహనాలను కేసీఆర్ దీక్షతో తెలంగాణ రావడం కూడా మనకు చూశాం. ఏమిటంటే నవంబర్ 29వ తేదీ నుంచి డిసెంబర్ 9 వరకు 11 రోజులు తెలంగాణ అగ్నిగుండమైంది. కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, నాయకులు, ప్రజలు తిరగని పరిస్థితి ఏర్పడింది. కేసీఆర్ తెగింపు, ప్రాణత్యాగానికి వెనుకాడిన పట్టుదల, దువ్వెత్తిన రగులుతున్న తెలంగాణ ఉద్యమానికి ఢిల్లీ వణికింది. ఫలితంగా నేటి కేంద్ర హోంమంత్రి చిదంబరం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని ప్రకటించారు. ఆ తర్వాత సమైక్యవాదుల రాజీనామాలతో మళ్లీ మొదటికొచ్చిన ఢిల్లీ పెద్దలు యూటర్న్ తీసుకున్న తెలంగాణ ప్రజలు పట్టు వదలట్లు. తప్పని పరిస్థితుల్లో తెలంగాణ ఏర్పాటు ప్రక్రియను పూర్తి చేసి 2014 జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినంగా ప్రకటించింది. ఇలా తెలంగాణకు నిలిచి గెలిచి చేసేందుకే diksha divas దారి చూపించింది. కేసీఆర్ గారు 11 రోజుల పాటు నిరాహార దీక్ష చేయడంతో కేంద్రంలో అప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్, యూపీఏ గవర్నమెంట్ దిగొచ్చి మనకు తెలంగాణ ఏర్పాటు ప్రక్రియ ప్రారంభించింది. కేంద్రం దిగొచ్చిన డిసెంబర్ 9న తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించినట్లు ప్రకటించిన చేయించిన మరుపురాని రోజు తెలంగాణ రాష్ట్ర ఉద్యమ గతిని మార్చి చరిత్రను మలుపు తిప్పిన నేటి ప్రత్యేక పోరాట జ్ఞాపకాలతోనే మన కేసీఆర్ గారు 11 రోజుల పాటు దీక్ష పాల్గొన్నారు. ఆ దీక్షతోనే సెంట్రల్ గవర్నమెంట్ అప్పట్లో తెలంగాణకు మనకు చేసింది. ఎందుకంటే కేసీఆర్ గారికి ఈ తెలంగాణ వచ్చింది అంటే కేసీఆర్ గారికే. అందుకనే కేసీఆర్ గారికి 16 సంవత్సరాలు నవంబర్ 29, 2025న అంటే అతనుకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చాలా దీన్ని కట్టుదిట్టంగా ఉత్సాహంగా అన్ని విధాలా దీన్ని చేస్తున్నారు. విద్యుత్ వెలుగుల్లో తెలంగాణ భవన్ కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఢిల్లీ మెడలు వంచిన దీక్ష కేసీఆర్ అమరణ దీక్షతో నేటితో 16 ఏండ్లు పూర్తి. ఎందుకంటే నవంబర్ 29న మనకు స్టార్ట్ చేసి డిసెంబర్ 9 ప్రకటన వరకు ఆయన దీక్షగా పాల్గొన్నారు. ఇదేనండి కేసీఆర్ తెలంగాణ కోసం అమర నిరాహారణ దీక్ష చేసి తెలంగాణ తీసుకురావడంలో కీలక పాత్ర పోషించి కేసీఆర్ గారు ఎప్పటికీ స్థిరస్థాయిగా ఆయన పేరు నిలిచిపోతుంది. Thank you very much. Channel subscribe చేయండి, నా వీడియోను.